साथियों, उन्होंने वादा किया था कि आंध्रा के इंफ्रास्ट्रक्चर का टर्न अराउंड करूंगा, लेकिन उसने ही यू टर्न ले लिया। उन्होंने अमरावती के नवनिर्माण का वादा किया था, लेकिन अब पुनर्निर्माण में लगे, खुद के पुनर्निर्माण में लग गए हैं।
మీరు మోసం చేశారు, గట్టిగా అడిగారు, మీరు సమాధానం చెప్పలేదు, అప్పుడే తిరుగుబాటు చేశారు. ఈరోజు నాది యూటర్న్ కాదు, నాది రైట్ టర్న్, మీదే యూటర్న్ అని చెప్పి మరొకసారి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
आप सीनियर हैं दल बदलने में, आप सीनियर हैं नए नए दलों से गठबंधन करने में, आप सीनियर हैं अपने खुद के ससुर की पीठ में छुरा भोंकने में। अरे आप सीनियर हैं एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, एक चुनाव के बाद दूसरे चुनाव में हारने में, और मैं तो उसमें सीनियर हूं नहीं। आप सीनियर हैं आज जिसको गाली दें कल उसकी गोदी में बैठने में। आप सीनियर हैं आंध्र के सपनों को चूर चूर करने में।
కూటములు కట్టానని మా మామగారిని కూడా వెన్నుపోటు పొడిచానని కూడా మాట్లాడాడు. ఇది ప్రధానమంత్రి స్థాయికి తగని పని. గురువుకు నామాలు పెట్టింది నేను. అద్వానిని ఏం చేశారు తమ్ముళ్ళు, అందరూ వాచ్ చేశారు, ఇప్పుడు అడుగుతున్నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కనీసం దండం పెడితే నమస్కారం పెట్టినటువంటి సంస్కారం ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి. అది నా అహంకారం. నేను ఎన్నికల్లో ఓడిపోవడంలో సీనియర్ అంట. 94 గెలిచా, 96 గెలిచా, 98 గెలిచాం, 99లో గెలిచాం. 2004లో ఆ రోజు నేను అహెడ్ ఆఫ్ టైమ్స్ వెళ్ళి ఓడిపోతే మీరు నన్ను గురించి విమర్శిస్తున్నారు. ఒకప్పుడు నేను congress తో విభేదించానని, మన నాయకుడు ఎన్టీ రామారావు గారు congress పార్టీతో గట్టిగా విభేదించారని విభేదించాం, కేంద్రంతో విభేదించాం, కేంద్ర దురహంకారంతో విభేదించాం, వ్యతిరేకంగా పోరాడాం. ఈ రోజు కేంద్రం మీ నాయకత్వంలో అన్యాయం చేస్తా ఉంది.
సో నెక్స్ట్ పెట్టు.
మీ మీద తిరుగుబాటు చేశాం, మీ మీద పోరాడు.
ఇది ఇలా గంటల గంటల ఎపిసోడ్ ఉంది వాళ్ళిద్దరి మధ్యని. ఈయన ఆయనని తిట్టడం, ఆయన ఈయనని తిట్టడం, వెన్నుపోటు పొడిచాడని చెప్పడం, ఇదంతా అయిపోయింది. ఇక మూడో ఆర్టిస్టు మన సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు పాసిపోయిన లడ్డూలు ఇచ్చినటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీ అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన ఏమన్నారో చూద్దాం.
ఈసారి కూడా ఘాటైన విమర్శలు చేసినట్టున్నారు janasena ఏపీ సీఎంపై.
నిజమే, ఉత్తరాంధ్ర ప్రజలను రెచ్చగొడుతున్నారని చంద్రబాబు చేసిన విమర్శలకు కౌంటర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. తాను రెచ్చగొడితే వ్యవహారం మరోలా ఉంటుందన్నారు. యువతకు ఉపాధి చూపించడం అంటే లోకేష్ కు మంత్రి పదవి ఇవ్వడం కాదన్నారు పవన్ కళ్యాణ్. చంద్రబాబు చేసిన విమర్శలను పవన్ ఏమన్నారు చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు ఎప్పుడూ మాట్లాడలేదు. నేను కేంద్ర ప్రభుత్వం పైన విభేదించిన తర్వాత నా మీద విమర్శలు చేసే పరిస్థితికి వచ్చాను. ఇది ఎక్కడ న్యాయం అని నేను అడుగుతున్నా. అంత మునుపు మీకు మంచిగా కనపడ్డాను, ఇప్పుడు మాత్రం నేను చెడు వ్యక్తిగా మీకు కనపడుస్తున్నానని అడుగుతున్నా. నేను పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం లేదు, ఆయన నన్ను విమర్శిస్తున్నాడు కాబట్టి వాస్తవాలు కూడా చెప్పాలి.
ఎక్కడ కరప్షన్, ఎక్కడ అవినీతి ఉందో రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్నారు. ఒక్కసారి ఇక్కడ మాంగనీస్ మైనింగ్ చూడండి, ఇక్కడ మాంగనీస్ గనులు చూడండి. పర్మిషన్స్ లేవు ఎవరి దగ్గర, ఇష్టానికి తవ్వుకుపోతా ఉన్నారు. ప్రభుత్వానికి నష్టం కలుగుతా ఉంది, తెలుగుదేశం నాయకులకి లాభం కలుగుతా ఉంది తప్ప మరి అవినీతి దారులు అని పేరు చెప్పండి ముఖ్యమంత్రి గారు. ఎన్ని భూ కబ్జాలు, మైనింగ్ మీకు లైసెన్స్ లేకుండా మైనింగ్ దోచేస్తున్నారు, ఖనిజాలను దోచేస్తున్నారు, గనులను దోచేస్తున్నారు. మరి మీకు వైసీపీకి తేడా అని చెప్పండి ముఖ్యమంత్రి గారు. మీరు అవినీతిని ఇసుక మాఫియా ద్వారా చట్టబద్ధత కల్పించారు, అది మీరు చేసింది. మీ 40 ఏళ్ల అనుభవం, మీ 40 ఏళ్ల సుదీర్ఘమైన అనుభవం ఇసుక మాఫియా ద్వారా ఉచితమనే పేరు చెప్పి అవినీతికి చట్టబద్ధత కల్పించారు. అదే మీ 40 ఏళ్ల అనుభవం రాష్ట్ర ప్రజలకి తెలిసింది, జరిగింది.
సో ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుని, అమాయకులనేటువంటి విధంగా తీసుకుని వీళ్ళ ముగ్గురు నిన్న రాజమండ్రిలో చేసినటువంటి డ్రామా చూస్తే, మా చిన్నప్పుడు కురుక్షేత్రం సరిపోదు, మా ఊర్లో కురుక్షేత్రం వేసేవారు అమలాపురంలో. ఆ పాత్రలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సరిపోరు, అంత పెద్ద నటించారు. ఒకడికొకడు వంగి దండం పెట్టడం, ఒకడు లేచి దండం పెట్టడం, ఒకడు కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేయడం, ఇంకొక ఆయన వారించడానికి ప్రయత్నం చేయడం. ఇదే ప్రధానమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పాలంటే ఇష్టపడక లోకేష్ తండ్రి అని మాట్లాడినటువంటి మాటలు మనం చూసాం. అటువంటి ఆయన ఈవేళ ఇమీడియట్గా యూటర్న్ తీసుకున్నాడు. ఆయన చెప్పాడు, నువ్వు యూటర్న్ తీసుకున్నావు, యూటర్న్ తీసుకున్నావు అని. 6 సీట్ల కోసం, అసెంబ్లీ సీట్ల కోసం విధి లేక గది లేక ఈ రాష్ట్రంలో ఏ విధంగా దొంగదారిని భారతీయ జనతా పార్టీకి రావాలని వాళ్ళు అలయన్స్ పెట్టుకున్నారు. నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినటువంటి పార్టీకి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఇన్ని సీట్లు ఇచ్చిందో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలి. ఎందుకోసం దీని వెనకాల ఉన్నటువంటి సీక్రెట్ ప్యాక్ ఏంటి అనేటువంటి తెలియాలి ఈ రాష్ట్ర ప్రజలకి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేయకండి. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నారన్నటువంటి సందంగా మీరు ముగ్గురు కలిపి ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేయకండి. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం congress పార్టీగా మేము పోరాటం చేస్తున్నాం. 10 సంవత్సరాల నుంచి congress పార్టీ విభజన హామీలు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతోంది. It's a parliament act. 2014 AP reorganisation act అనేది it's a parliament act passed by Manmohan Singh ji and Shrimati Sonia Gandhiji. ఈ రాష్ట్రానికి హైదరాబాద్ లాంటి మహానగరాన్ని కోల్పోతున్నాం కాబట్టి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేకమైనటువంటి మేళ్లు ఇచ్చారు. 5 లక్షల కోట్ల రూపాయల ముఖ్యమైనటువంటి ప్రాజెక్ట్స్ ఆనాడు ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. ఈవేళ రేట్లో చూసుకుంటే 25 లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి మనకు జరిగి ఉండేది. దాంట్లో ప్రధానంగా పోలవరానికి సంబంధించినటువంటిది, నిర్వాసితులకు సంబంధించింది ప్రధానమంత్రి గారు ఒక మాట మాట్లాడు. రాయలసీమ, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ గురించి మాట్లాడరు. ఢిల్లీని తలదన్నేటువంటి అమరావతిని ఇస్తాను, క్యాపిటల్ని ఇస్తానని దాని గురించి మాట్లాడు. పక్కనున్నటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ 33,000 ఎకరాలలో 3 లక్షల కోట్ల రూపాయల ప్రాజెక్టు ఆంధ్రులు గర్వంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు ఫౌండేషన్ వేస్తే, పెద్దలు పివి నరసింహరావు గారు ఈ దేశానికి, జాతికి అంకితం ఇస్తే, మన్మోహన్ సింగ్ గారు 8,000 కోట్ల రూపాయల ప్రభుత్వ దానాన్ని ఇచ్చి మనకి 1,00,000 మందికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపాధి ఉండే విధంగా మనకి ఎన్నో ప్రయోజనాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆకాంక్షించిన విధంగా ఎస్సీ ఎస్టీస్కి 30,000 ఉద్యోగాలు స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పరిస్థితి 1,00,000 మందిలో. ఆ రిజర్వేషన్ ప్రకారం, ఆ రోస్టర్ ప్రకారం వాళ్ళకి రావాల్సినటువంటి ఉద్యోగాలు కూడా రాకుండా ఒక పథకం ప్రకారం ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా అయినటువంటి ఏదైతే రిజర్వేషన్స్ ఎత్తేయాలనేటువంటి స్కీముకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆజ్యం పోస్తూ ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకుంటోంది. ఇందాక మిత్రులు చెప్పిన విధంగా తెలుగు ప్రైడ్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గంగవరం పోర్టు మన తెలుగు వాళ్ళది. దాంట్లో 12% వాటా రాష్ట్ర ప్రభుత్వానికి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా జగన్ మెడలోంచి సంతకం పెట్టించి దాన్ని తీసుకుని వెళ్ళి అదానీ పోర్టుగా చేశారు. పక్కనున్నటువంటి కృష్ణపట్నం పోర్టు మన తెలుగు వాళ్ళది, దాన్ని కూడా అదానీకి దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. జీవీకే బాంబే, ఈ దేశానికి ఫైనాన్షియల్ క్యాపిటల్గా ఉన్నటువంటి ముంబైలో మన తెలుగువాడు వెళ్ళి వ్యాపారం చేసి పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఒక ఎయిర్పోర్ట్ని మెయింటైన్ చేస్తుంటే వాళ్ళ ఇంటి మీద సిబిఐ, ఈడీ రైడ్స్ చేసి విధి లేని, గత్యంతరం లేని పరిస్థితిలో వాళ్ళు సంతకాలు పెట్టి మాది కాదు, వద్దు, మాకు వద్దని చెప్పి వచ్చేసినటువంటి పరిస్థితి. భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ఆల్ ఇండియా congress కమిటీ ప్రెసిడెంట్గా, ఆంధ్రా బ్యాంక్ ఫౌండర్గా, మన తెలుగు ప్రైడ్గా ఉన్నటువంటి వ్యక్తి ఆంధ్రా బ్యాంక్ పేరు మీద ఒక బ్యాంక్ ఉంటే దాన్ని వేరే బ్యాంకులో మెర్జ్ చేసి ఆంధ్ర అనేటువంటి పదం తీసేసినటువంటి పరిస్థితి. ఈ ఉత్తర దేశం యొక్క భారత జూటా పార్టీ, ఈ బీజేపీ అంటే అబద్ధాలు, అసత్యాలు, అన్యాయాలు, అక్రమాలు. రెజ్లర్స్ విషయంలో మనం చూసాం, బేటీ పడావో బేటీ బచావో అని చెప్పేటువంటి ప్రధానమంత్రి ఈ దేశంలో ఉన్నటువంటి మహిళా సోదరిమణులు, రెజ్లర్స్ అందరూ కూడా మాకు జరుగుతున్నటువంటి అన్యాయం కోసం అని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తే అటువంటి వ్యక్తి వాళ్ళ దగ్గర బాధ్యత కలిగినటువంటి పదవుల్లో ఎంపీగా ఉన్నటువంటి వ్యక్తులు. ఈ దేశంలో 25 మంది ఈరోజు కంటెస్ట్ చేస్తున్నారు. ఎవరైతే సిబిఐ, ఈడీ కేసులో ఉన్నారో, వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ కమండలంలో నుంచి తీసుకుని నీళ్లు కడితే వాళ్ళందరూ పునీతులు అవుతారు. మన పక్కనే అనకాపల్లిలో ఒక ఆయన ఉన్నారు. ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ఆయన మీద ED raid, CBI raid, disproportionate assets ఇవన్నీ పెట్టి ఆయనను ఇబ్బంది పెట్టారు. శరణు వేడుకున్నాడు, కప్పం కట్టుకున్నారు, అమిత్ షా దగ్గరికి వెళ్ళారు, బీజేపీలో జాయిన్ అయ్యారు. ఈవేళ వాళ్ళు భారతీయ జనతా పార్టీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. విజయవాడలో ఒక ఆయన ఉన్నారు అసెంబ్లీకి. మనం చూసాం బ్రేకింగ్ న్యూస్లో, రోజు ఆయన మీద ఈడీ, సిబిఐ, బ్యాంకులకి ఇన్ని వేల కోట్లు రుణాలు ఎగ్గొట్టారని చెప్పారు. ఆయన ఈవేళ భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నారు. అవినీతితో కూడుకుపోయినటువంటి పార్టీ, అక్రమాలతో కూడుకుపోయినటువంటి పార్టీ, స్వలాభం, లాభాపేక్ష. ఈ దేశంలో ఇద్దరు అదానీ అంబానీల కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళు ఒక కన్నేశారు ఈ తెలుగు రాష్ట్రం మీద.